அந்த நமஸ்காரம் ரெண்டு வேல இரையா జూన్ మాసం ఒకటవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుషవశీకరణం వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారికి విశేషమైనటువంటి కృషితో విజయం ఏర్పడుతుంది ఆర్థికంగా శుభ ఫలితాలు వెలుబడిన ఒక వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి ఒక పనిలో అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి బంధువులతో విభేదాల తొలగున అనవసరమైనటువంటి కష్టాల తొలగున కొన్ని వార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో శుభకాలమనే చెప్పవచ్చు పట్టుదలతో లక్ష్యాలను చేరుకుంటారు పూర్వపు పుణ్యం కాపాడుతుంది ఆదాయ మార్గాలు పెరుగును ఆ మేరకు కొత్త నైపుణ్యాలను సంపాదిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగును కీలక వ్యవహారాలలో మొహమాటాన్ని తెరిచేయవద్దు ఊహించినటువంటి ఫలితాలను అందుకుంటారు శత్రువులపై మీదే పై చేయిగా నిలిస్తుంది మీ యొక్క స్వధర్మ మిమ్మల్ని రక్షిస్తుంది ఇబ్బంది పెట్టే అంశాలు తొలగిన కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి ప్రయత్నించినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగును చెడుతలం పిలవద్దు కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు పవిత్రమైన బుద్ధి దృఢమైన మనస్సు చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకుంటారు గిట్టిన వారితో జాగ్రత్త మీ యొక్క రంగాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి దైవ బలం అనుకూలిస్తుంది మీ యొక్క ఆశయాలు నెరవేరడం కాలం సహకరిస్తుంది మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడడం మీ యొక్క చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది అవసరానికి పనులు పూర్తి చేస్తారు వ్యాపార లాభాలు ఏర్పడడం అదేవిధంగా సమయాన్ని వృధా చేయవద్దు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మృదు సంభాషణ అవసరం ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు వాచదోషం పెరగకుండా చూసుకుంటారు అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు బంధువులతో సంతోషాన్ని పంచుకుంటారు అదృష్టవంతులనే చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన సిరి సంపదలు పెరిగిన అదేవిధంగా పెద్దల పరిచయాలు ఏర్పడిన సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది పెద్దల asistir la vez estáis అనుకోకుండా అందిన సమాచారం ఊరిటిని కలిగిస్తుంది మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది కాలాన్ని సత్కర్యాల కోసం వినియోగిస్తారు మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు మానసిక ఆనందం ఏర్పడుతుంది ఒక వార్త మనసుకు సంతృప్తిని ఏర్పరుస్తుంది మీ యొక్క అభిష్టాలు ఫలిస్తాయి మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు అందరినీ కలుపుకుని పోతే చేకూరుతుంది ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అదేవిధంగా కార్యసిద్ధి పట్ల దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతారు అనుకున్నది అనుకున్నట్లు పూర్తి చేస్తారు ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది ఆర్థిక లాభాలు ఏర్పడిన దైవ బలం కాపాడుతుంది శుభ ఫలితాలను అందుకుంటారు సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు తోటి వారి సహకారంతో మేలు చేకూరుతుంది కాలం అన్ని విధాలా సహకరిస్తుంది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి చేపట్టినటువంటి పనులు సులువుగా పూర్తి చేస్తారు మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు మీ యొక్క పనితీరుకు గుర్తింపు లభిస్తుంది వ్యాపార విస్తున్న ప్రయత్నాలను వేగవంతం చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు వివాదాలకు తాబేవద్దు చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది ఆర్థిక లావాదేవీలు ఆనందాన్ని కలిగిస్తాయి చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు దూరపు బంధువుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది నూతన రుణ ప్రయత్నాలు ఫలి మిత్రులతో మాట పట్టింపులు తెలుగున వ్యాపార వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు ఉద్యోగాలు అనుకూలంగా సాగున విచిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వృత్తి వ్యాపారంలో పురోగతిని సాధిస్తారు విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా ఏర్పరచుకుంటారు ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగున నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది నిరుద్యోగులకు శుభవార్తలు అందిన నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు వ్యాపారంలో లాభాలు ఏర్పడడం మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు సమాజంలో కీర్తిని గడిస్తారు కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూశారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు